Talent and creativity ఈ రెండు మాత్రం ఏ ఒక్కరి సొత్తు కాదండి. సో కొత్త కొత్తగా ఆలోచించే కొద్దీ డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలతో ముందుకెళ్తుంటాం. నలుగురిలో నారాయణలా గడిపేస్తే మాత్రం మనకేమాత్రం గుర్తింపు ఉండదు. సో కొత్తగా ఆలోచించిన వాళ్ళు ఈరోజు ఈ పోటీ ప్రపంచంలో ముందుకెళ్తూ ఉంటారు. అయితే vinayaka chavithi పండుగ ప్రారంభమైపోయింది. ఊరు వాడల వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా కూడా గణనాథులు కొలువుదీరి భక్తుల పూజలు అందుకుంటూ భక్తులను దీవిస్తున్నారు. అయితే అందరిలాగా మనం కూడా ఆలోచిస్తే కొత్తదనం ఏముంది అనుకున్నారో ఏమో తెలియదు, కానీ కొంచెం డిఫరెంట్గా ఆలోచించి ఒక అద్భుతమైన వినాయకుని తయారు చేశారు. దట్టు గోల్డ్తో, బంగారుతో తయారు చేశారు. షాక్ అయ్యారా? మీరు వింటున్నది అక్షరాల నిజం, గోల్డ్తోనే తయారు చేశారు. అసలు ఏంటి, ఎంత ఖర్చు అయింది, ఎన్ని రోజులు శ్రమ పడితే ఇలాంటి మంచి అద్భుతమైన వినాయకుడు తయారయ్యాడో వారి మాటలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే.
నమస్తే అండి.
సో ముందుగా మీకు కొంచెం లేట్ అయినా vinayaka chavithi శుభాకాంక్షలు.
Thank you అండి. Same to you.
Thank you అండి. Same to you.
Sir ఏంటి సార్, మామూలుగా అయితే ఒక ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తోనూ లేకపోతే మట్టితోనూ పెట్టేస్తుంటాం, కానీ మీరు కొంచెం మీ ఐడియాలే డిఫరెంట్గా ఉన్నట్టున్నాయి. సో డిఫరెంట్ ఐడియా కారణం, ఇన్స్పిరేషన్ ఎవరు?
ఎవరు లేరండి, నాకు నేను మా ఆవిడ కలిసి ఇద్దరు కలిసి చేసుకుంటుంటాము. అంటే ప్రతి సంవత్సరం ఏదో విధంగా కొత్త రకాలుగా తయారు చేయాలని కోరిక నాకు. ఒక 25 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఒక 10 ఇయర్స్ నుంచి ఏదో కొంచెం రెగ్యులర్ కాకుండా కొంచెం డిఫరెంట్గా చెయ్యాలని చెప్పి ఫస్ట్ స్టార్టింగ్ మేము స్టోన్ వర్క్తో మొదలుపెట్టాము. తర్వాత ఒక లాల్ బాగ్ సెట్టింగ్ లాగా ఒకటి వేసాము. తర్వాత వెంకటేశ్వర స్వామి సెట్టింగు, తర్వాత ఇంకా డిఫరెంట్గా ఉండాలని చెప్పి ఒక 2000 దారపుండలతో అదొక మండపం ఒకటి తయారు చేసాము లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ వచ్చి ఇంకా కొంచెం ఇంకా చూపించాలని చెప్పి గోల్డ్ బాల్స్ 10,000 గోల్డ్ బాల్స్తో అది కొంచెం బొమ్మకి తయారు చేసాం. ఆ గోల్డ్ బాల్సే కాకుండా ఒక మందిరం కూడా కొంచెం డిఫరెంట్ లుక్ తీసుకురావాలని చెప్పి ఒక టెంపుల్ లాగా ధర్మాకోల్తో తయారు చేశానండి. అది
మేడం, ప్రతి పురుషుడి విజయం వెనక ఒక స్త్రీ ఉంటుందంటారు కదా, మిమ్మల్ని చూస్తే పక్కన అర్థమైపోయింది. సో మీ వారికి వచ్చిన ఆలోచనకి మీ కోఆపరేషన్ ఎలా ఉన్నింది?
కలర్ సెలక్షన్ కానీ అన్నీ నన్నే అడుగుతారండి. ప్రతిదీ ఏం చేస్తాము ముందు ఒక 3 మంత్స్ ముందే అడుగుతారు. ఏం చేసుకుందాం ఈసారి కొత్తగా ఏం చేద్దామనని. మీ ఇష్టం వచ్చింది చేయండి అంటే లేదు మీరు చెప్పండి అని అడుగుతారు. అడిగి తను మీ ఇద్దరం మాట్లాడుకొని చేస్తాము. ప్రతి దాంట్లో ఆయన ఏది అడిగిన దానికి అన్నిటికీ సలహాలు చెప్తాను.
డెసిషన్ మేకింగ్ ఎవరు మేడం ఫైనల్గా?
డెసిషన్ మేకరు ఇద్దరం కలిసానండి, సింగిల్ గేమ్ లేదు, ఇద్దరం కలిసి.
ఇద్దరు కలిసే చేస్తామండి.
ఆయన నన్ను అడుగుతారు, నేను చెప్తాను, అడిగిన తర్వాతే చెప్తారు.
ప్రతి ఒక్కటి అడిగితే చేసుకుంటాం.
ఇప్పుడు కిరీటం ఆయన మొత్తం వైట్ స్టోన్స్తో పెడతాను అన్నారు. వైట్ స్టోన్స్తో పెడితే లుక్ రాదు, అది డబుల్ కలర్ రావాలి, కాంబినేషన్ వస్తేనే వస్తుంది.
కాంబినేషన్ ఉండాలి.
పంచి కలరు క్రిమ్షన్ వేసినప్పుడు పైన కూడా పింక్ కలరే రావాలని చెప్పినందువల్ల మళ్ళీ మార్చారు. అట్లా ప్రతిదీ అడుగుతారు, అడిగి నేను చెప్పిందే చేస్తారండి.
ఎన్ని రోజులు శ్రమ పడితే ఈరోజు ఈ అద్భుతమైన వినాయకుడు తయారయ్యాడు సార్?
1.5 మంత్ అండి మొత్తం తయారు చేసేసరికి. ఒక 4 డేస్ పట్టిందంటే ఆ గోల్డ్ బాల్స్ అన్నీ ఫిక్స్ చేసేదానికి. అది మొత్తం టోటల్గా 1.5 మంత్ పట్టిందండి అది. దానికి ఇంకా లుక్ రావాలని చెప్పి మామూలుగా వైట్ పంచ్ లాగా ఉండింది మేము బొమ్మ తీసుకొచ్చినప్పుడు, దానికి ఇంకా లుక్ బాగా రావాలని చెప్పి మా మిస్సెస్ ఆ పంచ అన్ని తీసుకొచ్చి ఆమె స్టిచ్చింగ్ అంతా చేసి ఆమె కట్టారండి అంతది.
దానివల్ల ఇంకా మాకు అపీరెన్స్ బాగా వచ్చిందండి అది.
సో మొత్తానికైతే మేడం మీరు అంటే 45 days 1.5 month పట్టే అన్నారు తయారు చేయడానికి. సో 1.5 మంత్లో మీరు ఎట్లా కోఆపరేట్ చేశారు? అంటే ఈ సలహాలు కావచ్చు, దగ్గరుండి అంటే ఆయన ఆఫీస్ చూసుకోవాలి, వర్క్ చూసుకోవాలి, బిజినెస్ చూసుకోవాలి, ప్లస్ ఇల్లు చూసుకోవాలి, ప్రత్యేకించి స్వామివారిని చూసుకోవాలి. సో మీ కోఆపరేషన్ ఇంట్లో పిల్లల్ని చూసుకోవడం ఎలా ఉన్నింది?
నా కోఆపరేషన్ అంటే ఆయన అసలు డిస్టర్బ్ చేయలేదండి. మొత్తం ఇంటి బాధ్యతలు కానీ అన్ని బాధ్యతలు నేనే చూసుకున్నాను 1.5 మంత్. అంటే మామూలు బాబుని తీసుకెళ్ళడం రావడాన్ని ఆయన చూస్తారు. ఈ 1.5 మంత్ ఆయన జోలికి వెళ్ళలేదు. అన్నీ నేనే చేసుకొని ఆయన ఫ్రీగా ఆయన పాటికి ఆయన చేసుకున్నారు.
ఈ స్టాచ్యూ మేకింగ్ కూడా మీరేనా సార్?
మేకింగ్ లేదండి. నేను ప్రతి సంవత్సరం నేను హైదరాబాద్ పోయి తెచ్చుకుంటానండి. ఇట్లా ఏదో ఒకటి చేయాలని చెప్పి మనం వర్క్ చేయాలంటే బొమ్మ చాలా క్లారిటీగా ఉండాలండి. అందుకోసం నేను హైదరాబాద్కి ప్రతి సంవత్సరం వెళ్తానండి. పోయి vinayaka chavithi కి వస్తుందంటే నేను ఒక ముందే ఇట్లా ప్రిపేర్ అయిపోతాను. హైదరాబాద్ పోయి తీసుకొచ్చానండి. దానికి ఇలా అలంకారం చేస్తానండి అది.
సో అలంకారం డెకరేషన్ అంతా మీదే.
మాదేనండి. బొమ్మ మాత్రం హైదరాబాద్కి తెచ్చుకుంటాను. దానికి నేను వర్క్ చేస్తానండి. అది.
సో ఎట్లా అనిపిస్తుంది సార్ వచ్చిన వాళ్ళందరూ అప్రిషియేట్ చేసి అసలు అంటే మీ థాట్ని మెచ్చుకుంటుంటే?
అసలు వాళ్ళే ఆశ్చర్యపోతున్నారండి. అసలుకి మీరు చేశారా అంటే ఇంకా అసలు ఆశ్చర్యపోతున్నారు. అప్పుడు అందరికీ నా డెమో అన్ని తయారు చేసిన వీడియో చూసి ఓ మీరే అసలు ఇంత అసలుకి ఆశ్చర్యపోతున్నారండి అది.
సో మీలో ఎంత కళాకారుడు ఉన్నారని చెప్పి మీ మిస్సెస్ పేరు గుర్తించలేదు ఏ మేడం?
గుర్తించే కదా పెళ్లి చేసుకున్నాం.
సో మంచి టేస్ట్తో పాటు మంచి కళాకారం కూడా బయటికి తీసుకొచ్చారు అయితే మీరు.
లేదు లేదు, ఆయనకి చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉంది వాళ్ళకి. ఇంట్లో కూడా చిన్నప్పటి నుంచి కూడా చాలా ఆర్టికల్స్ తయారు చేస్తున్నారు వాళ్ళు. అది చిన్నప్పటి నుంచి అది బై బర్తే వచ్చింది, అది ఇప్పటికిప్పుడు వచ్చింది కాదులేండి, బై బర్తే ఉంది.
జీన్స్ అలా వచ్చేసింది.
కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నేను కొంచెం కోఆపరేట్ చేయబట్టి నేను సలహాలు దానివల్ల ఇంకా బాగా
మా మిస్సెస్ కొంచెం ఐడియాస్ అన్ని బాగా ఇస్తారండి.
మేడం నెక్స్ట్ ఇయర్ vinayaka chavithi అంటే ఇప్పుడు ఈ సంవత్సరం vinayaka chavithi అయిపోయింది, ఇప్పుడు నుంచే ప్లాన్ చేసుకుంటారు నెక్స్ట్ ఏంటి వెరైటీ అనేసి?
లేదండి, అంత లేదండి.
లేదా అప్పుడు అంతే.
ఒక 3 మంత్స్ అప్పుడు 3 మంత్స్ ముందు అలా కూర్చుంటాము, ఎలా చేద్దాము ఏందని దాన్ని బట్టి అండి అంతేనండి. ముందుగా అయిపోయిందండి, ఇప్పటికి అయిపోయింది. <laughs>
గోల్డ్ బాల్స్ కూడా ముందు అనుకోలేదండి.
అనుకోలేదండి కరెక్ట్గా
ఏం చెయ్యాలా ఈ మందిరం మాత్రం 1.5 మంత్ నుంచి తను చేసుకుంటున్నారు. గోల్డ్ బాల్స్ ఏం చేయాలా ఏం చేయాలా, ముత్యాలు చేస్తానన్నారు, ఇంకేం చేద్దాము అని అంటే నేను వచ్చేసి ముత్యాలు వద్దు, ముత్యాలు రెగ్యులర్ అయిపోతుంది, అది ఎక్కడ ఇంతకుముందు ఆల్రెడీ మనం చేసుకో ఉన్నాం కదా, ఇంకేదైనా క్రియేటివిటీగా ఇప్పుడు స్టోన్స్ అంటే కుందన్స్ అవి వచ్చున్నాయి, ఇప్పుడు కుందన్స్తో చేద్దామని అనుకున్నాం ఫస్ట్. కుందన్స్ అనుకున్న తర్వాత ఈయనకి ఎక్కడికి వెళ్ళి షాప్కి వెళ్ళి చూస్తామంటే వద్దు ఈ షాపులు ఇవన్నీ వద్దు, మనం గోల్డ్తో తయారు చేసుకుందాము అని ఆయన ఫోన్ చేసి అడిగారు. సరే అట్లాగే మీ చాయిస్ మీరు చేసుకుంటారంటే అట్లా అప్పటికప్పుడు అనుకొని గోల్డ్ బాల్స్ అంతే జస్ట్ 1 వీక్ ముందే బిఫోరేనండి.
అప్పుడు అంతే కరెక్ట్గా మాకు 5 డేస్ ముందు వచ్చింది. వర్కర్ని పిలిపించుకొని వెంటనే మేము అది గోల్డ్ కొంచెం ఇచ్చి తయారు చేయించి 1 డేలో గోల్డ్ బాల్స్ని తయారు చేయించి చేయించానండి. అది
నిమజ్జనం చేసే బదులు నాకు ఇచ్చేస్తారా సార్ గిఫ్ట్గా?
కింద బొమ్మ రెడీగా ఉందండి, ఇచ్చేస్తానండి. కింద చిన్న బొమ్మ ఉందండి, అది ఇచ్చేస్తానండి.
అంటే నేను గోల్డ్ వినాయకుని అడిగాను, ఏమైనా ఇస్తారా నాకు గిఫ్ట్గా?
బంగారంగా తీసుకెళ్ళండి.
బంగారంగా.
మేడం మనసు బంగారం సార్.
సో ఓవరాల్గా ఇదనమాట. మనం చూసారు అద్భుతంగా ఇద్దరు కలిసి, అంటే భార్యాభర్త ఒకరికొకరు కోఆపరేట్ చేసుకుంటే ఎలాంటి అద్భుతాలు సృష్టించవచ్చు అంటే, ఆయన ఆలోచనలకి ఈవిడ కొంచెం తోడయ్యారు అనుకోండి, మహాద్భుతం అనమాట. తను ఇప్పుడు మేడం చెప్పినట్లు నేను డిస్టర్బ్ చేయలేదండి, పిల్లల బాధ్యత అంతా నేను చూసుకున్నాను, డిజైనింగ్ అంతా ఆయన ఆలోచించారని చెప్పి. సో ఏదేమైనప్పటికీ ఇందాక మనం అనుకున్నట్టు నలుగురిలో ఒకరిలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఆలోచించినప్పుడే ప్రపంచం మొత్తం మన వైపు చూస్తుంది. సో ఇప్పుడు మొత్తానికైతే మాత్రం ఒక అద్భుతం సృష్టించారు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కొత్త కొత్తగా వినాయకులను తయారు చేయాలని, ఆ స్వామివారి ఆశీస్సులు ఈ కుటుంబం పైన ఎప్పటికీ ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ కెమెరా పర్సన్ వెంకటేష్తో జోసెఫ్ ఆదా, నెల్లూరు నుంచి.